వైసీపీ నుండి బీజేపీలోకి పోతున్నారని చెప్పేసి పుకార్లు చెప్తున్నారు.
ఎవరు పోరు.
అంటే కౌన్సిలర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు.
ఎవరు ఏ కౌన్సిలర్లు కానీ ఎవరో ఒకరు ఇద్దరు పోతారని తెలుసు. మన కూడా సార్ చెప్పారు, ఒక ఇద్దరు ముగ్గురు పోతారని మాకు తెలుసు. ఎవరు కూడా ఏ ఒక్క కౌన్సిలర్ పోడు. మీకు తెలిసిపోతా మూడోది ఈ రోజు లేదు ఎల్లుండే కదా. ఎవరు ఏ సర్పంచ్ కానీ
ఏదైనా ఓ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి పోతున్నారు.
ఎవరు పోరు అది. అందుకే మాకు తెలిసినంత మాత్రాన ఎవరు పోరు కూడా. ఇదంతా చెప్తున్నారు కదా, ఊరికే ఒకరికొకరు మాట్లాడుతూ తప్పితే. ఇప్పుడు ఏం చెప్పినారు ఫస్ట్లో? ఆల్రెడీ 14 మంది కౌన్సిలర్లు పోయేసినారు. పోయి దగ్గర 15 రోజులే ఏదో ఒకరు ఇద్దరు పోయింది వాస్తవమే. కానీ దాంట్లో కూడా ఎవరు మధుసూదన్ అంటే బయటకు వచ్చినాడు. వెల్లుల్లి మధుసూదన్ శర్మ అంటే కండువా వేసుకొని నేను బీజేపీలో చేసి చెప్పింది వాస్తవమే. మరి మిగతా ఎవరు చెప్పలేదే? 15 రోజులు ఉంటే ఆదోనిలో టాక్ ఉంది ఇది, పోతారు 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 అని చెప్పి. ఎవరన్నా ఒక పర్సనల్ కానీ నాలుగు కానీ మధుసూదన్ కానీ స్టేట్మెంట్ ఇచ్చాడా నేను బీజేపీలో పోతాను కానీ లేదంటే కూటమి ప్రభుత్వంలో పోతాను చెప్పి ఎవరు ఏ కౌన్సిలర్ చెప్పలేదే. కాబట్టి ఎవరు కూడా పోరు, దాని గురించి ఆలోచన చేసే అవసరం లేదు. మా సార్ యొక్క నాయకత్వంలో అతను బాగా గట్టిగా ఉన్నాడు. బాగా గట్టిగా అంటే మా పట్టు మాకు గట్టిగా ఉంటుంది. మేము ఎవరిని ఇచ్చేం, ఎవరు కూడా పోరని చెప్పి మా నమ్మకం ఉంది. పోరు కూడా గంటా నేను చెప్తాను. ప్రింట్ మీడియాకు అలాగే ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు చెప్తున్నాను. ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమంటే, గత 3 రోజుల నుండి చంద్రకాంత్ రెడ్డి అనే వ్యక్తి అంటే నేను పార్టీ మారుతున్నాడు, ఎమ్మెల్యేలకు భయపడినాడు, ఏదేదో సోషల్ మీడియాలో కొన్ని రావడం జరిగింది. దానికి గాను మా ఆదోని ప్రజానీకానికి అయితేనేమి, మా కార్యకర్తలు అయితేనేమి, మా నాయకులకైతేనేమి నేను సమాధానం చెప్పుకోవాలి కాబట్టి ఈరోజు ఈ మీడియా ముందుకు వచ్చినాను. నేను ఈరోజు పార్థసారథి ఎమ్మెల్యే గారిని కలవడము వాస్తవమే. ఎందుకు గాను కలిసినామంటే, నేను Adoni market yard commission agents president నేను. కాబట్టి ఒక ఎమ్మెల్యేగా మా యొక్క సమస్యలు దాదాపుగా రాయలసీమలోనే అతిపెద్ద మార్కెట్ మా ఆదోని మార్కెట్ యార్డు. మా సమస్యలు ఏమన్నా ఉన్నా, ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వాలన్నా ఎమ్మెల్యే తరపుంటే పోవాలి ఒక ఫైల్. కాబట్టి నేను కలవడం వాస్తవమే. దాన్ని కొంతమంది సోషల్ మీడియాలో చంద్రకాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేకి భయపడినాడు, కూటమికి భయపడినాడు, అందుకే ఎమ్మెల్యే గారిని వచ్చి కలిసినాడని చెప్పి చెప్పడము. అంటే సోషల్ మీడియా ఏ మీడియా పెట్టలే, ఏ వార్తలు రాలే, కానీ సోషల్ మీడియా హైక్ చేస్తారు ఇవన్నీ. ఎందుకంటే మా నాయకులు మా కార్యకర్తలు ప్రతిరోజు నాకు ఫోన్ చేయడము, సార్ రెడ్డి గారు మీరు ఇట్లా చేసినారంటే ఇట్లా పోతున్నారంటే అని మమ్మల్ని అడగడము, మళ్ళీ వీటన్నింటి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మరి మీడియా మీరైతేనే కరెక్ట్ సమాధానం చెప్పిన మీ ముందుకు వచ్చినాను. ఎందుకంటే అంటే ఇది నా పర్సనల్, ఇది ఒక పర్సనల్ ఇష్యూ నాది. నేనేం చెప్తున్నానంటే 2003లోనే నా రాజకీయం, అప్పట్లోనే యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నేను ఆ రోజు 2003లో నేను ఈ రాజకీయంగా ఎంటర్ అయినాను. అంటే గతంలో మా పెద్దలంతా కాంగ్రెస్ పార్టీ. 2003లో నేను తర్వాత అప్పట్లో రాజశేఖర్ గారి యొక్క దానిలో 2004లో కాంగ్రెస్లోనే ఉంటూ సాయిప్రసాద్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాం. తర్వాత 2009లో కాంగ్రెస్లోనే ఉన్నాం. తర్వాత కొన్ని కారణాల వలన వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. మళ్ళీ అప్పటి నుండి కూడా మనం వైఎస్ఆర్ పార్టీలోనే ఇప్పటికీ ఈ రోజుకి ఇంకా మున్ముందుకు కూడా వైఎస్ఆర్ పార్టీలోనే కంటిన్యూ అవుతాం. ఎవరు దాన్ని ఆధారపడొద్దండి. ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వాలు మారినంత మాత్రాన, అధికారం చేతిలో లేకున్నంత మాత్రాన నాయకులు వేరే పార్టీలో పోతారని చెప్పి ఒక అవగాహన ఉంది. అది ఎందుకు వస్తుందో తెలియదు. అసలు మాకేం అవసరం, పార్టీ చేంజ్ అవసరం నాకేముంది సార్, నేను ఎందుకు పోతాను పార్టీలోకి? నాకు అవసరం లేదు, మా ఫ్యామిలీకి అవసరం లేదు, మేము అటువంటి వాళ్ళు కూడా కాదు. ఏమున్నా ఇప్పుడు ప్రజలు, నాయకులు, మా కార్యకర్తలు మమ్మల్ని నమ్ముకొని 2003 నుండి మా ఇంట ఉన్నారు. దాదాపు 25 ఏళ్ళ నుండి మా ఇంట ఎన్నో వేల మంది కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితే మా వెంట నడుస్తున్నారు, మా వెంట కానీ సాయిప్రసాద్ గారి వెంట కానీ. అటువంటి పరిస్థితుల్లో మేము పార్టీ వీడే అవసరం మాకు లే, అసలు ఆలోచన కూడా లేదు మాకు. మళ్ళీ దీన్ని కొంతమంది సోషల్ మీడియాలో ఏదో వాళ్ళ యొక్క స్వార్థం కోసం ఏదేదో మమ్మల్ని ఇది చేసినారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా, మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను కలిసింది వాస్తవమే. అతను కూడా 3వ తేదీ వస్తా అన్నాడు. మా అసోసియేషన్కి 3వ తేదీ డేట్ ఇచ్చినాడు. మళ్ళీ 3వ తేదీ ఆ రోజు కూడా నేను అతని పక్కన కూర్చుంటాను, మా యొక్క సమస్యలు మేము విన్నవించుకుంటాం అతనికి. ఇవన్నీ ప్రక్రియ. ఇవన్నీ ఈరోజు గవర్నమెంట్ చేంజ్ అయినంత మాత్రాన, మాకు అధికారం లేకున్నా మాత్రాన, ఈరోజు అధికారం లేకున్నప్పుడే నిలబడి మా కార్యకర్తల్ని, మా నాయకుల్ని కాపాడుకునే వ్యక్తి నేను. ఒకటి నా యొక్క స్వభావం ఏమంటే ఈరోజు గవర్నమెంట్ ముఖ్యం కాదు మాకు, కార్యకర్తలు నాయకులు ముఖ్యం మాకు. ఈరోజు గవర్నమెంట్లు ఉంటాయి పోతాయి, గవర్నమెంట్లు ఈరోజు ఉంటాయి రేపు పోతాయి, మళ్ళీ రేపు మా గవర్నమెంట్ వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో ఇప్పుడు ఎవరైతే కార్యకర్తల్ని, నాయకుల్ని మా వెంట వేసుకొని కాపాడుకొని మా పార్టీని ఇలాగే ముందుకు పోనిచ్చే పరిస్థితి మాది. నా వ్యక్తిగతంగా నేను చెప్తున్నా, ఎవరు అదరేపడొద్దండి, మేము పార్టీలు చేంజ్ చేయం.
ఏ పార్టీకి మేము పోం, కార్యకర్తలు ఎప్పుడన్నా రావచ్చు, మా కార్యకర్తలు మేము కాపాడుకుంటాం. ఎందుకంటే మాకు తెలుసు, గతంలో ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వం లేకున్నప్పుడు మేము కార్యకర్తలు కాపాడుకున్నాం. ఇప్పుడు కూడా ప్రభుత్వం లేకున్నా కానీ మేమేం అధైర్యపడము, మేము ఇది కాము. మా కార్యకర్తలను వెన్నుంటి ఏ వచ్చినా ఏ విషయంలో అయినా కానీ మా కార్యకర్తలను కాపాడుకునే స్వభావం నాది. ఎందుకంటే నా పర్సనల్ కాబట్టి నేను చెప్తున్నా, దీంట్లో ఎటువంటి డోకా లేదు, పార్టీలు చేంజ్ చేసే అవసరం లేదు మాకు. అందులో మా ఫ్యామిలీ ఎస్పెషల్లీ మా అర్ధగేరి యొక్క ఫ్యామిలీ ఆదంలో ఎక్కడన్నా పోనీ, ఏ వార్డులన్నా పోనీ, ఎక్కడన్నా పోనీ, ఎక్కడన్నా పోనీ, ఏ పల్లెటూరులో పోనీ ఒక వ్యక్తిగత రికార్డు ఉంది మాకు. దాన్ని కాపాడుకోవాలి మేము. ఎందుకంటే మా పెద్దలు చేసిన పుణ్యం ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే వాళ్ళ యొక్క మనుగడే మాకు ఈరోజు ఈ కాపాడుతుంది. కాబట్టి మేము ఏ తప్పు చేయము, పార్టీలు మారము, మా కార్యకర్తల్ని మా నాయకుల్ని వెనకెంటుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు చెప్తున్నాను ఒకటే, చాలామంది ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం, పార్టీ చేంజ్ అయిన మాత్రమే ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో ఉంటే బీజేపీకి రావడం, బీజేపీ కాంగ్రెస్ పోవడం, ఇవన్నీ ఎందుకు పోతుందో నాకు అర్థం కావడం లే. కానీ మేము నా వ్యక్తిగతంగా ఆ పని నేను చేయను. ఎప్పుడైతే కార్యకర్తలను కాపాడుకుంటా ఇప్పుడు ఉండాలా, నాయకుల యొక్క లక్ష్యం ఇప్పుడు బయటపడతాయి. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు అధికారం ఉన్నప్పుడు కాదు, ప్రభుత్వం లేకున్నప్పుడు అధికారం లేకున్నప్పుడు కార్యకర్తలు ఎలా కాపాడుకోవాలా, నాయకులు ఎలా కాపాడుకోవాలా అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఇన్ని రోజులు మా పరిస్థితి ఎట్లుందంటే ఆదంలో అంటే వాస్తవం నేను మారుతా ఎప్పుడో కానీ నేను మనసులో పెట్టుకోను. 2004 నుండి ఎమ్మెల్యేగా ఉంటే ప్రభుత్వం ఉంటుండే, ప్రభుత్వం ఉంటే ఎమ్మెల్యేగా ఉంటుండే. ఈ 20 ఏళ్ళు అలా జరిగింది మాది సాయిప్రసాద్ గారి యొక్క నాయకత్వం. ఈరోజు ఎమ్మెల్యే గారు లేరు, ప్రభుత్వం లేదు మాకు. ఇది క్రూషియల్ మాకు. గతంలో 2004లో కానీ 2009లో కానీ, 2004లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రభుత్వం మాదే, సాయిప్రసాద్ గారు ఎమ్మెల్యే. 2009లో మీనాక్షి గారు ఎమ్మెల్యే, ప్రభుత్వం మాది. అదే మరి 2014లో ప్రభుత్వం వాళ్ళు ఎమ్మెల్యే మేము, 2019లో ప్రభుత్వం మాది, ఎమ్మెల్యే మేము. కానీ ఇప్పుడేమైంది, 2024లో ప్రభుత్వం లేదు, ఎమ్మెల్యే లేదు. ఇటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ ఒక నాయకుడు కార్యకర్తలు కాపాడుకోవాలా, ఒక నాయకుల్ని ఎంటేసుకోవాలా, ప్రజల యొక్క కష్టాలు కూడా తీసుకోవాలా. ఎందుకంటే ఏదో రాజకీయం ఉంటే ప్రభుత్వం ఉంటేనే ప్రజలకు సేవ చేయాలని అవసరం లే. రాజకీయాలు లేకున్నా కానీ మేము సేవ చేస్తాం. మా పెద్దలు రాజకీయాలు లేకున్నా కానీ సేవ అప్పటి నుండే సేవలు చేసుకుంటూ వచ్చినారు. అప్పట్లో మా పెద్దలు ఎమ్మెల్యేలు కాలే, ఎవరేం కాలే. కానీ ఇప్పుడు మాత్రము ఏదో ఒక ధోరణితో మేము రాజకీయం చేసుకుంటూ పోతున్నాం తప్పితే మేము తప్పు రాజకీయం చేయము, తప్పుడు పనులు చేయము. నా జీవితంలో అంటే 2003 నుండి నేను పార్టీగా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అంటే ఒకసారి కౌన్సిలర్గా అయినాను, ఒకసారి కోఆప్షన్ మెంబర్గా ఉన్నాను. ఎప్పుడు కూడా ఏ మచ్చ లేకుండా నేను రాజకీయం చేస్తున్నాను. మున్ముందు కూడా ఈరోజు మాకు అధికారాలు సెకండరీ, ప్రభుత్వాలు సెకండరీ. మాకేం కావాలా, ప్రజలు కావాలా, మా కార్యకర్తలు, మా నాయకులు కావాలా. ఒక పద్ధతిలో మేము పోతాం. రాజకీయం అనేది ఒక పద్ధతి చేయాలి ఏదైనా కానీ. ఈరోజు మేము 2024 ఓడిపోవడం కారణమేమి? కొంతమంది చేసిన తప్పుదం వల్ల మేము ఈరోజు ఈ స్థితిలో, అంటే మా ఎమ్మెల్యే సాంబశివరెడ్డి గారు ఓడిపోవడం కారణం. కాబట్టి అది పునరావృతం కాకోకుండా 2024 నుండి మరి నెక్స్ట్ కౌన్సిల్ ఎలక్షన్ వస్తాయి, సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి, మరి దానికి ధీటైన సమాధానం చెప్తాం, అందరిని కలుపుకోబోతాం, కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి. మరియు ఆ పార్టీని పూర్వవైభవం ఎలాగైతే ఉందో నేను కానీ మా సాంబశివరెడ్డి గారు అయితేనే, మా నాయకులు గారు అయితేనేమి, మా కార్యకర్తలు కూడా అందరూ కలిసిమెలిసిగా ఈరోజు రేపు ముందు ఫైట్ చేస్తాం. ఇది ఏ ఇబ్బంది ఏమి ఉండదు. ఇప్పుడు ప్రభుత్వాలు మారినంత మాత్రాన, అధికారం లేకుండా మాత్రాన మనం ఇబ్బంది పడే అవసరం లే. మనం కరెక్ట్గా రాజకీయం చేసేటప్పుడు, కరెక్ట్గా మనం ఉన్నప్పుడు ఎవరికి భయపడే అవసరం లేదని మా కార్యకర్తలు అయితేనే మా నాయకులు చెప్తున్నాను. కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఏదైతే వచ్చిందో అది పుకార్లుగా చెప్తున్నారు కాబట్టి దాన్ని మీరు నమ్మొద్దండి. మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఎంతోమంది నాకు ఫోన్ చేస్తున్నారు, రెడ్డి మీరు పోయి కలిసి వచ్చారంట, మీరు పోయి ఇది చేస్తారంట. అవును, కలిసింది వాస్తవమే, అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను ఇన్వైట్ చేసింది వాస్తవమే. రేపు 3వ తేదీ మా అసోసియేషన్కి వస్తున్నాడు, ఆ రోజు నేను గార్లాండ్ వేయాలా, శాల కప్పాలా, ఇవన్నీ మామూలు కార్యక్రమమే. ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత మా ఎమ్మెల్యే ఎవరంటే నేనేం చెప్తాను, పాస్ అవుతా అంటాను. అంతేగాని ఇప్పుడు మా సీఎం, రాష్ట్ర సీఎం ఎవరంటే ఏమంటాం, మేము ఏమంటాము, చంద్రబాబు నాయుడు అంటాము. జగన్మోహన్ గారు ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళు చంద్రబాబు అంటుండ్రా, వాళ్ళు సీఎం ఎవరంటే జగన్మోహన్ చెప్పాలి వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కూడా. కాబట్టి ఈరోజు అది మనసులో పెట్టుకోవాలి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితే ప్రజలు కూడా. అంతేగాని ఈరోజు ఏదో సీఎం చేంజ్ అయినంత మాత్రాన మా పార్టీ నాయకులు వేరే దగ్గర పోతారు, అది పోవడం వాస్తవం కాదు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ మీడియా ముందుకు వచ్చిన ముఖ్య కారణం ఇదే అని చెప్పి నేను ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఆధునిక ప్రజలకైతేనేమి, నాయకులకైతేనేమి, కార్యకర్తలకు కానీ నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను వాళ్ళకి సమాధానం చెప్తున్నాను. రైట్.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.